పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం ఈ విదేశీయుడొక్కడైనా. పది మంది కుష్ఠరోగులు సమరియా గలిలియా ప్రాంత సమరియా ప్రాంతం మీదుగా వెళుతున్న సమయంలో యేసు ప్రభును చూసి వాళ్ళు చేసిన చక్కని ప్రార్థన, దావీదు కుమారా మమ్ము కరుణించుము అని. నిజమే ప్రియులారా, చిన్న ప్రార్థన కానీ శక్తివంతమైన ప్రార్థన, దేవుని మనస్సులను మనస్సును కదిలించిన ప్రార్థన, దేవుని యొక్క కరుణను రప్పించిన ప్రార్థన, దేవుని యొక్క కృపను పొందుకున్న ప్రార్థన, దావీదు కుమారా మమ్ము కరుణించుమని పది మంది కుష్ఠరోగులు పెట్టిన కేకను చూసి ప్రభు వారిని అనుగ్రహించి ఉన్నాడు. ప్రియులారా, చాలాసార్లు మనకు ప్రార్థన చేయడానికి సమయం లేదు, దేవుని కృతజ్ఞతలు చెల్లించడానికి సమయం లేదు, చాలా బిజీగా ఉన్నాం ఫాదర్ అనుకుంటాం. నిజమే ప్రియులారా, ప్రస్తుత లోకం బిజీ లోకం, గజిబిజీ లోకంలో మనం జీవిస్తున్నాం. ఒక పని కూడా కుదురుగా చేయడానికి సమయం దొరకదు. కానీ ఈనాటి పది మంది కుష్ఠరోగుల నుండి నేర్చుకోవలసిన సత్యం ఏంటంటే, వాళ్ళు దూరము నుండి ప్రభువును చూసి దావీదు కుమార మమ్ము కరుణించుము అన్న ప్రార్థన ప్రభు చెవిని పడ్డది, ప్రభు హృదయాన్ని తాకింది, ప్రభు దానికి సమాధానం ఇచ్చి ఉన్నారు. ఏమిటి అంటే, మీరు వెళ్ళి అర్చకునకు కనిపించుడు. ఎందుకు ఈ మాట వాడి ఉన్నారంటే, కుష్ఠరోగం కలిగిన వాళ్ళు ఊరి పొలిమేరల్లో ఉండాలి, వాళ్ళని ఎవరు చూడకూడదు, వాళ్ళని ఎవరు తాకకూడదు, వాళ్ళు ప్రజలు వాడుకునే బావి నుండి నీరు చేదుకోకూడదు. కాబట్టి వాళ్ళు వెలివేయబడ్డ వారితో సమానం. కాబట్టి ప్రభు ఇచ్చిన వాగ్దానం ఏంటంటే, మీరు వెళ్ళి అర్చకునకు కనిపింపుడు. అంటే ఇక నుండి మీరు ప్రజలతో కలవచ్చు. మొదటగా అర్చకుని దగ్గరికి వెళ్ళినట్లయితే అర్చకుడు వాళ్ళను చూసి వీళ్ళు కుష్ఠరోగం నుండి విముక్తి పొందేరు అని చెప్పగలుగుతుంటాడని. సో ఊరికి దూరంగా ఉన్న వాళ్ళని ఇక నుండి ప్రభు చెప్తున్నాడు, మీరు వెళ్ళి దేవాలయంలో ఉన్న అర్చకుని కనిపించును అన్నారు. నిజమే ప్రియులారా, మనకి కష్టాలు, బాధలు, శోధనలు, సమస్యలు ఎదురైనప్పుడు గుడికి దూరం అయిపోతుంటాం, ప్రార్థనకు దూరం అయిపోతుంటాం, అవిశ్వాసంలో పడిపోతుంటాం, అంధకార శక్తులతో యుద్ధం చేస్తున్నాం. అందుకే ప్రభు ఈరోజు ఏమన్నాడంటే, మీరు వెళ్ళి అర్చకునకు కనిపింపుడు. అర్చకుడు ఎక్కడ ఉంటాడండి? దేవాలయంలో ఉంటాడు. కాబట్టి వీళ్ళు దేవాలయం వైపు ప్రయాణం చేస్తున్న తరుణంలో ప్రియులారా, పది మంది కుష్ఠరోగులు వెళుతున్నారు. ప్రభు యొక్క మాటను విని పది మంది కుష్ఠరోగులు వెళుతుంటే వాళ్ళు ఈ లోక రీతిలో ఆలోచించుకుంటూ వెళ్ళిపోతున్నారు. ప్రభు మనల్ని అర్చకును కనిపించుము అన్నారు అని చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఇలా వెళ్ళిపోతున్న తరుణంలో పది మందిలో ఒక్కడే గమనించేడు. చాలాసార్లు మన జీవితానికి ఎలా ఉంది, నా కుటుంబ జీవితం ఎలా ఉంది, నా ఉద్యోగ జీవితం ఎలా ఉంది, నా సంసార జీవితం ఎలా ఉంది, నా భక్తియుత జీవితం ఎలా ఉందని ఎప్పుడైనా గమనించేమా? ఎందుకంటే మన బిజీ షెడ్యూల్లో మనం ఉండిపోతున్నాం, అలవాటు ప్రకారంగా పనులన్నీ చేసుకుపోతున్నాం, ఇరవై నాలుగు గంటలు హైరాణ పడిపోతున్నాం. ప్రియులారా, ఈరోజు ప్రభు నిన్ను నిన్ను నన్ను ఒక ప్రశ్న వేస్తున్నాడు. నీ జీవితాన్ని గమనించేవా? నీ జీవితాన్ని ఎవరిచ్చారు? నిన్ను ఎవరు స్వస్థపరుస్తున్నారు? నీ జీవితంలో ఎవరున్నారు? ఎప్పుడైనా గమనించేవా అని అడుగుతున్నారు. ప్రియులారా, మనమందరం కూడా పరిగెడుతూ పరిగెడుతూ జీవిస్తున్నాం, కానీ ఆగి సాగలేకపోతున్నాం. ప్రియులారా, ఈరోజు ప్రభు అందుకే నిన్ను నన్ను అంటున్నాడు, గమనించుకో. ఎప్పుడైతే నా జీవితం ఎలా ఉంది, నా ప్రభు ప్రభుతో నా స నా సంబంధం ఎలా ఉంది అని ఎప్పుడైతే గమనిస్తావో నీ స్థితిగతులు మారుతుంటాయి. నేను ప్రతిరోజు బైబిల్గా చదవగలుగుతున్నానా? ప్రతిరోజు జపమాలను చెప్పగలుగుతున్నానా? ప్రతిరోజు కొంతసేపు దేవుని ఆలయంలో గడపగలుగుతున్నానా? ప్రతిరోజు కొన్ని పుణ్యకార్యాలు చేయగలుగుతున్నానా అని గమనించుకోవాలి ప్రియులారా. అలా గమనించుకున్నప్పుడు దేవుడు మనతో ఉండడానికి ఇష్టపడుతుంటాడు. ఎప్పుడైతే ఈ కుష్ఠరోగి గమనించాడో, తను స్వస్థతనయ్యేనని గమనించాడో, ఆ మిగిలిన తొమ్మిది మందిని వదిలి తిరిగి మళ్ళా ప్రభు వైపు ప్రయాణం సాగుతుంది. ప్రభు చేసిన కార్యాలు గమనించినప్పుడు నీ ఉన్న చోటునే ఉండిపోలేవు, దేవుని సన్నిధికి వెళ్తావు. అందుకే కీర్తన నూరు వచనం నాలుగులో కృతజ్ఞతాస్తుతులతో ఆయన మందిర ద్వారములోని గడిగెడు, స్తుతి గీతములతో ఆయన్ను స్తుతింపుడు అంటున్నాడు ప్రియులారా. కాబట్టి ఈ ఎప్పుడైతే పది మంది కుష్ఠరోగుల్లో ఈ సమరయుడు గుర్తించాడో, ఈయన ప్రయాణం ప్రభు వైపు సాగుతుంది. ఎలుగెత్తి దేవుని స్తుతించేడు. దేవుడు మన జీవితంలో ఎన్నో మేలులు, ఎన్నో అద్భుతాలు చేస్తున్నాడు. ఎంతవరకు అది ఇతరులకు మనం ప్రకటించగలుగుతున్నాం, దేవుని స్తుతించగలుగుతున్నాం, దేవుని కృతజ్ఞతలు చెల్లించగలుగుతున్నాం, ఒక్కసారి పరిశీలించుకోవాలి. ఆ సమరయుడు తిరిగి ప్రభువు దగ్గరకు వచ్చినప్పుడు ఎలుగెత్తి దేవుని స్తుతించి ప్రభు పాదాల దగ్గరికి వచ్చాడు. ప్రతిరోజు నువ్వు దేవుని మహిమపరచాలి, దేవుని స్తుతించాలి, దేవుని పాదాల దగ్గరికి రావాలి. అదే మనం చేయవలసిన అనుదిన చర్య ప్రియులారా. ఎప్పుడైతే ప్రభు పాదాల దగ్గరికి వచ్చాడో ప్రభు అడుగుతున్నాడు, మిగిలిన తొమ్మిది మంది ఎక్కడా? నేను అంతమందిని శుద్ధి చేసేనే అంటున్నాడు ప్రియులారా. నిజమే, దేవుడు మన కుటుంబాల్లో ఎన్నో మేలులు చేస్తే కొంతమంది మాత్రమే దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తాం, కొంతమంది మాత్రమే మేలులు గుర్తించగలుగుతాం, కొంతమంది మాత్రమే దేవుని ప్రేమించగలుగుతాం. అందుకే అడుగుతున్నాడు, ఈ విదేశీయుడు ఒక్కడైనా నన్ను స్తుతించడానికి వచ్చాడు అంటున్నారు. అవును ప్రియులారా, మనం నిరంతరం దేవుని స్తుతించి మహిమపరుద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.